భరోసానిస్తూ ఎమ్మెల్యే గారికి అయితే మీ అందరం
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి మన అందరి ప్రియతమ నాయకులు
ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల పాత్ర ఎంత, మరి విశాఖ ఉత్తర నియోజకవర్గానికి సంబంధించినంత వరకు మరి పెద్దలందరూ చెప్పినట్లుగా మొన్న యోగా డే కార్యక్రమానికి చేస్తారని అనేక సందర్భాల్లో మాతో చెప్పినటువంటి పరిస్థితి. మరి ఆ మాట నిలబెట్టుకుంటూ మూడు రోజుల పాటుగా నిద్రాహారాల్ని తెలియజేస్తూ మరి మాకు ట్యాబ్స్ మనందరం నేర్చుకున్నాం కదా, చిన్న ఫోన్ నుంచి స్మార్ట్ ఫోన్ ఆపరేట్ మీ పిల్లలతో సమానంగా మీరు కూడా ట్యాబ్ ఆపరేట్ చేస్తూ చక్కగా ఏదైతే ఇన్ఫర్మేషన్ బాగా ఉపయోగపడతాయి కాబట్టి మీరు అందరూ దాన్ని నేర్చుకోండి, ఆపరేట్ చేయండి. మరింతగా ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి అందరి తరపు.
సీనియర్ నాయకులు నజీర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
మా సోదరులు హోనక్ గారికి, అలాగే అలాగే ఏపీడి గారికి, అందరికీ పేరు పేరున నమస్కారం. అస్సలాము అలైకుం. ఇంత మంచి కార్యక్రమం.
నెక్స్ట్ ఇరవై ఆరో వార్డు కూటమి నాయకులు నలభై నాలుగు నలభై ఐదో వార్డు కూటమి నాయకులు ఇరవై నాలుగు అయిపోయింది, ఇరవై నాలుగు అయిపోయింది. ట్వంటీ ఫోర్ అటు అటు వెళ్ళిపోమ్మా, అటు వెళ్ళిపోండి.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు అందరికీ ఆర్పీస్కి, సిఓస్కి అందరికీ ట్యాబ్స్ ఉండాలి, లేటెస్ట్ ట్యాబ్స్ అని చెప్పి ఉద్దేశంతో ఇస్తే వాళ్ళు తొందరగా అన్నిట్లో అన్ని విధాలుగా స్పీడ్గా పనిచేయటానికి, ప్రజలకి సేవ చేయటానికి అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి వారందరికీ కూడా Galaxy, Samsung Galaxy A nine A nine అనే లేటెస్ట్ ట్యాబ్స్ సుమారు అది మార్కెట్ రేటు ముప్పై రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉంది. ఆ ట్యాబ్స్ అందరికీ కూడా ఈ నార్త్ నియోజకవర్గంలో ఉన్న సిఓస్కి, ఆర్పీస్కి సుమారు నూట ముప్పై మందికి ఈరోజు ఈ ట్యాబ్స్ పంచే కార్యక్రమం చేయటం జరిగింది. దీంట్లో తెలుగుదేశం పార్టీ నాయకులు, అట్లాగే బీజేపీ, జనసేన పార్టీ నాయకులు, ward presidents, corporator candidates, corporators అందరూ కూడా వచ్చి మంచి కోలాహలంగా ఉత్సాహభరితమైన వాతావరణంలో వారందరికీ కూడా నూట ముప్పై మందికి ట్యాబ్స్ ఇవ్వటం జరిగింది. దీని వలన ప్రజలకి కూడా ఇంకా మెరుగైన సేవలు అందించడానికి బాగుంటుంది అని చెప్పి తెలియజేస్తాను.